మొన్నటిదానిక ఎవరు టీవీలు వాళ్ళు పెట్టుకొని వాళ్ళ యొక్క డబ్బా కొట్టుకునే చరిత్ర ఉండేది. అటు తర్వాత కొన్ని పార్టీలకు మద్దతు చెప్పేది, కొంతమంది వ్యక్తులకు మద్దతు చెప్పే వ్యవస్థ ఉండేది. ప్రభుత్వాన్ని, ప్రభుత్వం యొక్క పనితీరును ప్రశ్నించేందుకే ఫోర్త్ ఎస్టేట్ ఉంది. కానీ అవన్నీ పక్కన పెట్టి వ్యక్తిగతంగా నాయకులను, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులను బూతు అశ్లీలంతో రెచ్చిపోయే స్థితికి జర్నలిజం దిగజారిందా అని అంటే కాదు. జర్నలిస్టిక్ వాల్యూస్ ఇప్పటికీ ఉన్నాయి. జర్నలిస్టులు ఇలాంటి పనులు చేయరు. ఇది ఒక రకంగా సభ్య సమాజాన్ని మరో తీరుగా, మరో రీతిగా అవమానించడమే. కాబట్టి ఎవరైనా, చాలామంది సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న జర్నలిస్టులను చూసినాం, యూట్యూబర్లను చూసినాం, అన్ని రకాల మీడియా వ్యవస్థలను చూసినాం. కానీ ఇలాంటి దిగజారిన జుగుప్సాకరమైన వాటిని జర్నలిజం అని వ్యక్తిగతంగా విమర్శించడం కాకుండా బూతులతో, అశ్లీలంతో ఈరోజు నాయకులను తులనాడడం అనేది ప్రజాస్వామిక పరిభాషలో ఇది మంచిది కాదు. ఇది వారికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని చెప్పి తెలియజేస్తూ వా విలువలను పాటించే దిశగా ఉండాలని కోరుకుంటున్నాం. జర్నలిజం అంటే దాని విలువలంటే ఏంటో కాంగ్రెస్ పార్టీకి చాలా తెలుసు. కాంగ్రెస్ పార్టీకి తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. గతంలో ఇదే రేవతి గారిని టీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టినప్పుడు కూడా మేమే మాట్లాడినాం. మీ వ్యక్తిగత జీవితాలో మీ యొక్క వ్యాపార ప్రయోజనాల కోసము సమాజంలో అశ్లీలతను పెంచే ప్రయత్నం చేస్తే అది సమాజానికి మంచిది కాదు. ముఖ్యంగా ktr మాట్లాడుతున్నప్పుడు నేను వింటున్నా, అదే మన కుటుంబ సభ్యుల్లో మన తోడబుట్టులను, మన అమ్మలను, మన పిల్లలను అంటున్నప్పుడు మీకు తెలుస్తుంది. అప్పుడు రేపు ఇటొచ్చింది అటు రాకపోవడం కాదు, విమర్శ వేరు, ఈరోజు బూతు వేరు. అన్నిటికంటే దిగజారి అశ్లీలంగా మీరు తయారు చేస్తున్న వీడియోస్, వాటికి ఎలాంటి లోగోస్ లేకుండా తయారు చేస్తున్న వీడియోస్ మీ యొక్క తగిన తగ్గిన మానవతా విలువలకు సూచి. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు ఎవరు చేయకుండా రియల్ జర్నలిజం చేయండి, కాంగ్రెస్ పార్టీని విమర్శించండి, కాంగ్రెస్ పార్టీ పట్ల విధానాల పట్ల మీ యొక్క ఉద్దేశాలను చెప్పండి. అన్నిటికి మించి revanth reddy గారు ఏ విధంగా ప్రభుత్వాన్ని నడుపుతారో దాని మీద సీరియస్గా కామెంట్స్ పెట్టండి, దాన్ని ఎవరు కాదంటలేరు. బీఆర్ఎస్ పార్టీ అసహనంతో ఈరోజు ఏం చేస్తుందో తనకే తెలియని స్థితిలో ఈరోజు మాట్లాడుతున్న పరిస్థితి.
రేవతి, తన్వి వీళ్ళిద్దరిని పరామర్శిస్తూ ktr మాట్లాడుతున్న మాటలు వాళ్ళిద్దరిని తనే ప్రోత్సహించిండా అన్నట్టుగా కనిపిస్తున్న పరిస్థితి. వాళ్ళిద్దరు కూడా ఆడబిడ్డలే. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసిన వీడియోలు చూపించమనండి. పబ్లిక్ డొమైన్లో పెట్టే ముందు వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకు వాళ్ళు పెడుతున్న వీడియోలు ఒకసారి చూపించమనని చెప్పిండి. ఇదే నా మీరు సభ్య సమాజానికి ఇస్తున్న మెసేజ్ అనేది తెలుస్తుంది ఇప్పుడు. కాబట్టి వీళ్ళ మాటలు విని ఇలాంటి వీడియోలు తయారు చేయడానికి ఎవరు ముందుకు రాకండి. ఎందుకంటే విమర్శ, అశ్లీలము, బూతు వీటికి తేడా ఉంటుంది. జర్నలిజానికి ఇలాంటి వాటికి కూడా చాలా తేడా ఉంటుంది. ఎవరినో కాపాడడానికి మీ పరువు తీసుకునే ప్రయత్నం చేయకండి.
Subscribe us and press the bell icon for more interesting updates.